Viewers నమస్తే, welcome to natural beauty. Natural బ్యూటీలో ఇది ఒక రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలాసార్లు హెయిర్ కేర్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడల్లా చాలామంది మంచి హెయిర్ ఆయిల్ యూస్ చేయండి, అలాగే షాంపూ కూడా మైల్డ్ షాంపూ యూస్ చేయండి, హర్బల్ షాంపూస్ యూస్ చేయండి అని సజెస్ట్ చేస్తూ ఉంటాను కదా. సో ఆయిల్స్ అయితే చాలా రకాల హెయిర్ ఆయిల్స్ నేను ప్రిపరేషన్స్ చూపించాను. అండ్ ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఒక long బ్యాక్ వీడియోలో అయితే కనుక మీకు హర్బల్ షాంపూ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే అని కూడా చూపించాను. అయితే చాలా మంది ఇంకా మనకి కామెంట్స్లో మెన్షన్ చేస్తూనే ఉన్నారు, హర్బల్ షాంపూ ఎలా తయారు చేసుకోవాలో చూపించండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఏ విధంగా షాంపూని ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి. సో ఈ రోజు నేను మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఆ షాంపూ ప్రిపరేషన్ అనేది చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇంకా దీనివల్ల ఎటువంటి హెయిర్ మనకి డ్యామేజ్ అవ్వటం కానీ కెమికల్స్ కానీ ఇవేమీ ఉండవు. సో సోడియం సల్ఫేట్ ఫ్రీ అవుతుంది, పారాబిన్ ఫ్రీ అవుతుంది, ఎటువంటి కెమికల్స్ లేకుండా కూడా మనకి హెయిర్ అనేది వాష్ అవుతుంది అనమాట. అండ్ మనకి ప్రీవియస్ డేస్లో చూసినట్టయితే కుంకుడుకాయల్ని హెయిర్ వాష్కి యూస్ చేసేవాళ్ళు, షీకాకాయ యూస్ చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇదంతా చాలా పెద్ద ప్రొసీజర్ అని చెప్పుకోవచ్చు. అంటే కుంకుడుకాయల్ని చితక్కొట్టి దాన్ని నానబెట్టి ఇదంతా చేయాలి, పెద్ద ప్రాసెస్ అవుతుంది. సో ఎక్కువ కష్టపడకుండా ఈజీ ప్రాసెస్లో షాంపూ ప్రిపరేషన్ చూపిస్తాను. అయితే దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే ఇది తయారు చేసి కొన్ని రోజులు నిల్వ ఉంచొచ్చు, కానీ అంత ఎఫెక్టివ్గా అయితే నాకు అనిపించలేదు. అంటే ఇది ప్రిపరేషన్ చూపిస్తాను మీకు. రేపు వాష్ చేస్తామనగా ముందు రోజు నైట్ దీన్ని ప్రిపేర్ చేసుకోండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి వాష్ చేసుకొని మీరు హెయిర్ని అట్లా పెట్టుకోవచ్చు. సో ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసుకుంటే నా ఒపీనియన్ ప్రకారం బెటర్. అయితే నేను ట్రై చేసి చూసాను, బట్ ఫస్ట్ వాష్లో ఉన్న ఆ ఎఫెక్టివ్నెస్ అనేది తర్వాత వాష్లో అంతగా వాష్ అయినట్టు నాకు అనిపించలేదు. సో అందుకోసం చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూస్తాను అని అంటే ఒక చిన్న గాజు సీసాలో పోసి కూడా చూడొచ్చు. అసలు ప్రిపరేషన్ ఏంటి, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూసేద్దాం. చక్కటి రిజల్ట్స్ ఇచ్చేటటువంటి హోమ్ మేడ్ హెర్బల్ షాంపూ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి Reetha powder or soapnut powder తీసుకోవచ్చు. రీటా పౌడర్ అంటే మనకి తెలుసు కదా, కుంకుడుకాయ. సో ఈ కుంకుడుకాయ పౌడర్ ఏదైతే ఉందో ఇది మనకి క్లెన్జింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మనం నార్మల్గా కూడా డైరెక్ట్ కుంకుడుకాయ యూజ్ చేస్తాం కదా, సో దాని బదులు ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి హెయిర్ రఫ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి ఇది వచ్చి షీకాయ పౌడరు. సో షీకాయ నుంచి మనకి పౌడర్ ఆల్రెడీ రెడీమేడ్ పౌడర్స్ మనకి దొరుకుతున్నాయి కదా, సో నేను ఇవి రెడీమేడ్గానే తీసుకున్నాను, ప్రిపేర్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఏం కాదు. సో కుంకుడుకాయ పౌడరు అండ్ అదేవిధంగా దాంతోపాటు షీకాయ పౌడరు, ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలన్నమాట. అంటే ఇది ఒక చిన్న కప్ తోటి ఒక కప్ తీసుకున్నాను. సో ఇది కూడా షీకాయ పౌడర్ కూడా ఒక కప్ తీసుకున్నాను. సో ఆ తర్వాత ఆమ్లా పౌడర్. ఈ ఆమ్లా పౌడర్ ఏంటంటే హాఫ్ కప్ తీసుకున్నాను. యాక్చువల్లీ చాలా మంది ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటున్నారు, బట్ కాకపోతే ఏంటంటే వాష్ అవుట్ అవ్వటానికి ఎక్కువ ఫోమ్ రాకుండా అయిపోతుంది. అంటే పౌడర్స్ అనేవి ఎక్కువ వాడితే షాంపూలో క్లెన్జింగ్ తక్కువ అవుతుంది. అందుకని చెప్పి లిమిటెడ్ క్వాంటిటీస్తోనే మనం యూస్ చేయాలి. మెయిన్ మనకి నురగ వచ్చి చుండ్రు, మెయిన్ మనకి నురగ వచ్చి ఆయిల్ని వదిలించి కొంచెం క్లీన్ చేయడానికి యూజ్ అయ్యేవి షీకాయ పౌడర్, కుంకుడుకాయ పౌడర్ కాబట్టి ఆ రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. అలాగే ఆమ్లా పౌడర్ కూడా చాలా మంచి స్మూత్నింగ్ ఉంటుంది hair కి. నెక్స్ట్ క్లెన్జింగ్లో కూడా యూజ్ అవుతుంది. బట్ హాఫ్ ఎంత క్వాంటిటీ అయితే షీకాయ తీసుకున్నామో అందులో హాఫ్ మనము ఈ ఆమ్లా పౌడర్ తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి వేపాకు పౌడర్ అనమాట, అంటే నీమ్ పౌడర్. ఇది వచ్చేసి ఒక స్పూన్ తీసుకున్నాను. ఇది కూడా మనకి క్లెన్జింగ్కి బాగా యూజ్ అవుతుంది. నీమ్ పౌడర్ యూజ్ చేయడం వల్ల చుండ్రు అలాంటివి కూడా ఏమి లేకుండా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మేతి పౌడర్, మెంతి పొడి. మనకి నార్మల్గా మెంతులు చాలా స్మూత్నింగ్ ఇస్తాయి, అంటే షాంపూలో న్యాచురల్ కండిషనింగ్ ఎఫెక్ట్ రావాలి అంటే మెంతి పౌడర్ని యూజ్ చేసుకుంటే వస్తుంది. అది కూడా ఒక స్పూన్ తీసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు, ఒక స్పూన్. అండ్ ఇది వచ్చేసి మందార ఆకుల పౌడర్. అయితే నేను దీన్ని ప్రిఫర్ చేయను, ఎందుకంటే డైరెక్ట్ మందారాలు ప్రిఫర్ చేస్తాను. బట్ నాకు ఇప్పుడు అవైలబుల్గా దొరకలేదు ఈరోజు వీడియో చూపించడానికి. సో దానికోసం నేను ఇది యూస్ చేస్తున్నాను. బట్ కానీ అంటే మస్ట్ అండ్ షుడ్గా మీకు మందారం యూస్ చేస్తే నేను బాగుంటుందని చెప్పగలను, కానీ if in case దొరకకపోతే ఏదైనా యూస్ చేసుకోవచ్చు. బట్ ఎక్కువ రిజల్ట్ అయితే కనుక మందార ఆకులు అందులో ఉండే జిగురు ఏదైతే ఉందో ఆ జిగురు వల్ల మనకి వెంట్రుకలు మరి మంచి సాఫ్ట్ అండ్ షైన్ లుక్తో ఉంటాయి. అంటే మనం నార్మల్గా మార్కెట్లో దొరికే షాంపూస్ యూస్ చేసినప్పుడు కండిషనర్ యూస్ చేస్తే ఎలా ఉంటుంది, hair అనేది చాలా మెత్తగా చాలా స్మూత్గా ఉంటుంది కదా. ఆ స్మూత్నెస్ రావాలంటే మందార ఆకుల వల్లే సాధ్యపడుతుంది. సో ఆకులు లేవు కాబట్టి దానికి బదులుగా నేను మందార ఆకుల యొక్క పౌడర్ని యూస్ చేస్తున్నాను. అది కూడా ఒక స్పూన్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఏంటి అని అంటే మీకు ఈ పాటికి క్వాంటిటీస్ అనేవి అర్థమైపోయి ఉంటాయి. ఇది కుంకుడుకాయ పౌడర్, ఇది షీకాయ పౌడర్, రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఈ రెండిట్లో సగం ఆమ్లా పౌడర్ తీసుకున్నాను, మిగిలినవన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను అనమాట. అంటే ఇది వచ్చి మందార ఆకుల పౌడర్, ఇది వచ్చి మెంతి పొడి, ఇది వచ్చేసి మనకి వేప పొడి. సో ఈ ఇంగ్రీడియంట్స్ ఎనఫ్. ఎక్కువ చాలా పౌడర్స్ అట్లా చేయటం కూడా నేను చాలా వీడియోస్లో కూడా చూస్తున్నాను. అంటే ఎక్కువ పౌడర్స్ తీసుకుంటే క్లెన్స్ అవ్వదు, నురుగ రాదు అనమాట. సో అది ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. బట్ హెయిర్ వాష్కి అయితే ఇది సరిపోతుంది, అంటే షాంపూ ప్రిపరేషన్కి ఇది సరిపోతుంది. సో ప్రిపరేషన్ చాలా సింపుల్, చూసేద్దాం. సో ఇప్పుడు ఈ పౌడర్స్ అన్నీ తీసుకొని నేను ఒక బౌల్లో వేసేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా క్వాంటిటీస్ చూపించాను కదా, ఆ క్వాంటిటీస్ ప్రకారం ఒక గిన్నెలో ఈ పౌడర్స్ అన్నీ వేసేసి అండ్ కంప్లీట్గా మనము ఒక 1 లీటర్ వాటర్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అంటే ఒక వాటర్ బాటిల్తో ఫుల్గా వాటర్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని రెండు రకాలుగా యూస్ చేయొచ్చు. యాక్చువల్గా నేనైతే ఏంటంటే ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసిన తర్వాత ఓవర్ నైట్ అంతా కూడా ఇలా సోక్ చేసేసి నానబెట్టేసి వదిలేస్తాను అనమాట. ఒక నైట్ అంతా ఈ మిశ్రమం ఏదైతే ఉందో దీన్ని ఇలా నానబెట్టేసుకుంటే మనకి చాలా మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ ఉంటుంది. సో ఇలా మొత్తం కలిపి నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనము దీన్ని స్టవ్ పైన పెట్టి కొంచెం ఒక 10 మినిట్స్ మరిగించాలి. సో దీన్ని అయితే మనము నైట్ అంతా సోక్ చేసేద్దాం. ఆల్రెడీ నేను ముందు రోజు నైట్ సోక్ చేసిన మిశ్రమం ఉంది, దాంతో నేను స్టవ్ పైన పెట్టి మరిగించి చూపిస్తాను. సో దీన్ని ఇలా ఫుల్గా మనము కలుపుతుంటేనే మనకు చూడండి ఎంత ఫోమ్ వస్తుందో నానిన తర్వాత చాలా మంచి ఎఫెక్టివ్గా అనిపిస్తుంది. కేవలం ఒక 10 మినిట్స్ అంతే, 10 మినిట్స్ మనం స్టవ్ పైన పెడితే సరిపోతుంది, ఫుల్గా మరిగిపోతుంది. సో దీన్ని మనం స్టవ్ పైన పెట్టేద్దాం.
సో మనము మరీ long టైం అవసరం లేదు, కొద్దిగా కొంచెం సేపు ఒక 10 మినిట్స్ మరిగిస్తే సరిపోతుందన్నమాట. 1 లీటర్ వాటర్కి మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో మీరు చూసారు కదా. ఒక 10 మినిట్స్ చక్కగా దీన్ని ఇలా మరిగిస్తే మీకు ఇది స్మెల్ కూడా తెలుస్తుంది, ప్యూర్ మనకి కుంకుడుకాయ స్మెల్ అది మంచిగా తెలుస్తుంది. అండ్ చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అయితే ఉంటుందండి. అయితే మనకి బేసిక్గా ఏంటంటే షాంపూ యూస్ చేసేప్పుడు కెమికల్స్ వల్ల, అంటే సోడియం సల్ఫేట్, సోడియం లూరైల్ ఇవి ఇప్పుడు ఈ నురుగ రావడానికి ఇది న్యాచురల్గా వస్తుంది, ఇది మనకి ఎటువంటి డ్యామేజ్ చేయదు. అయితే మనకి షాంపూస్లో ఈ నురగ రావడానికి యూస్ చేసే కెమికల్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి కొంత హెయిర్ని డ్యామేజ్ చేయటం, రూట్స్ వీక్ చేయటం అట్లాంటివి జరుగుతుంటే ఆ కెమికల్ రియాక్షన్కి మనకి హెయిర్ ఫాల్ అనేది కనిపిస్తుంది. సో దీంట్లో మనకి హెయిర్ ఫాల్ లేకుండా చూడొచ్చు. అయితే రఫ్నెస్ ఉంటుంది, అంటే హెర్బల్స్ ఎప్పుడు కూడా స్మూత్నెస్ ఇవ్వవు కదా, రఫ్నెస్ అనేది వస్తుంది హెయిర్కి. ఆ టెక్స్చర్కి రఫ్నెస్ రాకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే ఇట్లా మెంతులు, మందారం ఇలాంటివి యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో డైరెక్ట్గా మందార ఆకుల్ని మనము పేస్ట్ చేసి, లేదంటే ఆకుల్ని తుంపి కూడా మనం ఇందులో వేసేసి చేసుకుంటే కూడా మనకి స్మూత్నెస్ అనేది వస్తుంది. అండ్ ఆయిలీ స్కాల్ప్ తోటి, అంటే మంచిగా ఆయిల్ తోటి మసాజ్ చేసుకోండి. ఎప్పుడు హెయిర్ వాష్ చేసినా బిఫోర్ that 1 hour ముందో లేకపోతే ముందు రోజు నైట్ ఆయిల్ అప్లై చేసుకొని మసాజ్ చేసుకోండి. ఈవెన్ నేనైనా కూడా ఫుల్గా డే టైం ఎప్పుడు ఆయిల్ ఉంచుకోవడానికి కుదరదు కదా, కంటిన్యూ షూట్స్లో ఉంటాము. అండ్ బయటకు వస్తే మనము కొంచెం నీట్గా రెడీ అవుతాము. ముందు రోజు రాత్రికి చక్కగా తలకి ఆయిల్ అప్లై చేసుకొని మసాజ్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనం షాంపూతో ఆర్ ఎల్స్ హెర్బల్ లేకపోతే కెమికల్ ఏదో ఒక షాంపూతో వాష్ చేసుకొని మనము ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది చక్కగా మనకి 10 మినిట్స్ ఆల్మోస్ట్ అయిపోయింది. కరెక్ట్గా 10 మినిట్స్ అండి, ఎక్కువసేపు అవసరం లేదు. కొంచెం కలుపుతూ కలుపుతూ ఉంటే కూడా మనకి బాగుంటుంది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని నేను ఇప్పుడు వడగట్టేస్తున్నాను. ఈ పౌడర్ లాంటిది ఏదైతే ఉందో ఇది మనకి వెంట్రుకలు కొంచెం డ్రైగా అనిపిస్తాయి. వడగడితే ఏంటంటే మనకి మంచిగా అనిపిస్తుంది, ఎఫెక్టివ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఒక దాంతో వచ్చింది కదా, రెండిటి నిండా వస్తుంది మనకి, ఫుల్గా వాష్ అయిపోతుంది. నాకు తెలిసి హెయిర్ వాష్కి ఇది నార్మల్గా ఇంత షాంపూ తీసుకొని ఊరికే మనం వాష్ చేసినట్టు కాకుండా ఎక్కువ క్వాంటిటీ అనేది పడుతుంది. మీరు ట్రై చేయండి, డెఫినెట్లీ బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దంత కష్టపడేవి కాదు. సూపర్ మార్కెట్కి వెళ్తే ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి. నేను కూడా రత్నదీప్ నుంచే తెప్పించాను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. మీరు ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా, మోర్ కానీ ఎక్కడికి వెళ్ళినా ఈ shikakai powder, amla powder, neem powder everything మనకి అవైలబిలిటీ ఉంది. అండ్ చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో దీంతో మీరు ఒకసారి హెయిర్ని వెట్ చేసుకొని, వెట్ చేసిన హెయిర్ పైన కొద్దిగా ఈ లిక్విడ్ వేస్తూ స్మూత్గా మసాజ్ చేస్తూ మీరు వాష్ చేసుకోవచ్చు. ఇంకా 2-3 టైప్స్ కూడా చేసుకోవచ్చు, అవి కూడా నేను చూపిస్తాను. ఏది ఎఫెక్టివ్గా ఉందో దాన్ని మీరు రెగ్యులర్గా యూస్ చేయండి. సో హర్బల్ షాంపూ మీ అందరి కోరిక మేరకు నేను ప్రిపేర్ చేస్తాను, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ట్రై చేయండి. సో చూసారు కదా వ్యూవర్స్, హెర్బల్ షాంపూని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. సో నేను ఇందాక చెప్పినటువంటి విధంగా జాగ్రత్తగా వాష్ చేసుకోండి. సో ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా న్యాచురల్గానే చక్కగా మీ hair కి చాలా బ్యూటిఫుల్ షైన్ అండ్ లుక్ ఇచ్చేటటువంటి ఈ షాంపూ ప్రిపరేషన్ చాలా సింపుల్గా ఉంది కదా. మరి ఇది ప్రిపేర్ చేసి ఎలా ఉంది అని చెప్పి నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ హెర్బల్ షాంపూస్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్ వీడియోస్లో నేను అవి కూడా మీకు చూపిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో రెస్పెక్టబుల్గా తెలియచేయండి. తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.